Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మినపప్పడాలను చేసి చూపిస్తున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో సింపుల్గా చేయొచ్చు ఈ మినపప్పడాలను. ఎవరైనా కానీ అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు ఈ మినపప్పడాలను. పప్పుచారు, సాంబారు అలాంటి వాటిలోకి నంచుకోవడానికి బాగుంటాయి. అలాగే పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇవి చేసి పెట్టొచ్చు. ఈ మినపప్పడాలు చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు మినపప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం మోతాదులో చూపిస్తున్నాను కాబట్టి ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మిల్లు పట్టించైనా తీసుకోవచ్చు ఈ మినపప్పుని. చూడండి, ఈ విధంగా చాలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులోకి ఇలాంటి ఒక పిండి జల్లెడను పెట్టుకొని ఈ మినప్పిండిని జల్లించి తీసుకోండి. కంపల్సరీ మినప్పిండి అయితే జల్లించి తీసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి ఈ మినపప్పడాలు చేయడం కోసం పిండి అనేది. మినప్పప్పును ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కానీ ఎంతో కొంత పలుకు ఉంటూనే ఉంటుంది. ఇలా పిండి మొత్తాన్ని జల్లించిన తర్వాత చివర్లో కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. ఆ రవ్వనైతే పడేసేయండి, పిండిలో అయితే కలపొద్దు. చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువను వేసుకోండి. ఇంగువ అయితే కంపల్సరీ వేయాలండి. తర్వాత అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వంట సోడాని కూడా వేసుకోండి. వంట సోడా కూడా కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. జీలకర్ర కంప్లీట్గా మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత స్పూన్తో ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకొని పిండిని గట్టిగా కలపండి. చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కాకుండా ఇంకొంచెం గట్టిగా కలపండి. నీళ్ళు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపండి. ఈ మినప్పిండిలోకి ఎక్కువ నీళ్లు పట్టవు, చూసి వేసుకొని కలపండి. పిండినైతే ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా గట్టిగా కలుపుకోండి. చాలా గట్టిగా కలపాలి పిండిని. తర్వాత ఈ పిండి పైన ఒక టీ స్పూన్ నూనెను వేసుకొని పిండిని మరొక నిమిషం పాటు బాగా ఇలా ఒత్తుతూ కలపండి. పిండి చేతులకు అంటుకుంటుంది కదా డైరెక్ట్గా, అలా అయితే ఇలా నూనెను వేసుకొని కలుపుకున్నామంటే పిండి చేతులకి ఎక్కువగా అంటుకోదు.
చూడండి, పిండిని ఈ విధంగా గట్టిగా కలిపిన తర్వాత ఒక చపాతీ పీట పైన ఈ పిండిని పెట్టి పప్పు గుత్తితో అయినా లేదంటే చపాతీ కర్రతో అయినా లేదంటే ఇలాంటి ఒక రోల్ రాయితో అయినా కానీ పిండిని ఒక 5-6 నిమిషాల పాటు ఇలా గట్టిగా కొట్టండి. పిండిని ఇలా కొట్టడం వలన పిండి మనం గట్టిగా కలిపాం కదా, సాఫ్ట్గా అవుతుంది. 5-6 నిమిషాల పాటు అయితే కంపల్సరీ ఈ పిండిని అటు ఇటు తిప్పుతూ గట్టిగా కొట్టండి. చూడండి, ఒక 4-5 నిమిషాల పిండిని ఇలా మనం గట్టిగా కొడుతూ ఉన్నాము అంటే పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది. తర్వాత చేత్తో మరొక నిమిషం పాటు పిండిని ఇలా బాగా కలపండి. ఇలా కలిపిన పిండిని 2 ఈక్వల్ పార్ట్స్గా చేసుకొని ఒక భాగం పిండిని చపాతీ పీట పైన ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా రెక్టాంగిల్ షేప్లో చేసుకోండి. తర్వాత ఈ పిండిని చాక్తో ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసి తీసుకోండి. మీరు కావాలంటే చిన్న చిన్న బాల్స్లో అయినా చేసి తీసుకోవచ్చు, లేదంటే చాక్తో ఇలా ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసి అయినా తీసుకోండి. ఇలా అన్నీ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చపాతీ పీట పైన వేసుకొని పిండి ముద్దను పెట్టుకొని చపాతీ కర్రతో పల్చగా పాము తీసుకోండి. చపాతీని ఎలాగైతే చేసుకుంటామో అంతకంటే ఇంకా పల్చగా పాము తీసుకోండి. ఇవి ఎంత పల్చగా చేసుకుంటే అంత రుచిగా ఉంటాయండి appadalu, అంతే త్వరగా కూడా ఆరుతాయి. ఇలా చేసిన తర్వాత ఒక బాక్స్ మూతతో ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకోండి. అంచుల వెంట ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసి చూడండి ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే ఉండాలండి పల్చగా. చూడండి, చాలా పల్చగా ఉంది కదా, ఎండేసరికి ఇంకా పల్చగా అవుతాయి appadalu. ఈ విధంగా అయితే అన్నిటినీ ప్రిపేర్ చేసి తీసుకోండి. ఈ అప్పడాల సైజు మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే బాక్స్ మూతను ఇంకొంచెం పెద్దది తీసుకొని కట్ చేసుకోండి, అప్పుడు కొంచెం పెద్ద సైజులో వస్తాయి appadalu. ఇక్కడ నేనైతే మీడియం సైజులో కట్ చేసి చూపిస్తున్నాను. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసి తీసుకోండి. అప్పడాలన్నింటినీ కూడా వీలైనంత పల్చగా చేసి తీసుకోండి. చూడండి, నేనైతే అన్నీ ఇలానే పల్చగా చేసి తీసుకున్నాను. ఒకటే సైజులో ఉంటాయి కూడా. ఇలా బాక్స్ మూతతో కట్ చేసుకున్నాము అని అంటే ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఎండలో అయితే ఒక 20 నిమిషాల పాటు ఎండపెట్టుకోండి, అటు ఇటు రెండు వైపులా తిప్పుతూ. అదే నీళ్ళలో అయితే 2 గంటల పాటు ఆరపెట్టుకోండి, సరిపోతాయి. చూడండి, ఇక్కడ నేను నీడలో అయితే ఒక 2 గంటల పాటు ఆరపెట్టుకున్నాను. ఒకవైపు ఒక గంట ఆరిన తర్వాత రెండో వైపు మరొక గంట ఆరపెట్టుకున్నాను. ఈజీగా ఆరిపోతాయండి ఈ appadalu, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ఇలా కొంచెం విరిచి చూసాము అని అంటే గట్టిగా అయింది కదా, ఇలాగైతే ఉంటాయి, వెంటనే ఆరిపోతాయి. వడియాలాగా మనం 2-3 రోజులు ఎండపెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. నేనైతే ఫ్యాన్ గాలికి ఇక్కడ ఒక 2 గంటలు ఆరపెట్టాను. నేను తీసుకున్న కప్పు మినపప్పుకు వచ్చేసి 17 వరకు మినపప్పడాలు అయ్యాయి. తర్వాత స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ అప్పడాలను వేసుకొని వేయించుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, మీడియం హీట్లో కూడా కాదు, ఇంకా బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా అప్పడాలను వేయించుకున్నామంటే పప్పుచారు, సాంబారు అలాంటి వాటిలోకి చాలా రుచిగా ఉంటాయి. ఈ appadalu మనం బయట షాప్స్లో కొన్న appadalu అలా మరీ పొంగవండి, ఇలానే ఉంటాయి. టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుంది, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా అప్పటికప్పుడు ఇలా వేయించి ఇచ్చాము అని అంటే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతేనండి, చూసారు కదా, మినప అప్పడాలను చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తారంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఏ వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.